ఆహా, ఎంత అందంగా ఉన్నావురా మొన్న. ఊర్లో ఒక్క అమ్మాయి కూడా నీ మొహం చూడదురా. నీ మొహం మీద నా కాకరెట్ అయ్యా. ఆ, అమ్మా పంటి నొప్పి.
ఏంటి, మీరు పంటి నొప్పితో బాధపడుతున్నారా? అయితే మీ పేస్ట్లో ఉప్పు ఉందా?
ఆ, అక్క ఎవరక్క నువ్వు ఇలా డైరెక్ట్గా లోపలికి వస్తావు? అయినా ఉప్పు కారాలు కావాలంటే మా అమ్మని అడగాలి కానీ ఇలా బాత్రూమ్ తలుపులు బద్దలు కొట్టేస్తారా ఎవరైనా?
ఎహే, ఇవన్నీ మాకు అనవసరం అండి. ముందు చెప్పండి, మీ పేస్ట్లో ఉప్పు ఉందా?
ఒరే వెదవా, ఏంట్రా సౌండ్? కొంపతీసి కాలు జారి పడిపోయావా ఏంటి?
నాన్నగారండి, ఇది ఎవరితో డైరెక్ట్గా బాత్రూమ్ తలుపులు బద్దలు కొట్టుకొస్తుందండి లోపలికి.
అమ్మో కెమెరామెన్, పద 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 పారిపోదాం, ఎవరో వస్తున్నారు.
వస్తే అలా పారిపోతావేంటే? ఇప్పుడు మా నాన్న వచ్చి ఇవన్నీ ఎవరు పగల కొట్టాడంటే నేను ఎవరి పేరు చెప్పాలి? పోనీ కనీసం రిపేర్ల కన్నా డబ్బులు ఇచ్చాలవే.
ఓరు నాయనో, బంగారం లాంటి తలుపులు బద్దలు కొట్టేసావు కదరా ముదనష్ట పేదవా, ఏం పాయికాలం వచ్చిందిరా నీకు?
అమ్మో నాన్నగారండి, నాకేం తెలియదండి. ఎవరితో సడన్గా లోపలికి వచ్చి మీ పేస్ట్లో ఉప్పు ఉందా కారం ఉందా అని చెప్పి మొత్తం మసాలా సామాన్ లిస్ట్ అంతా చదివిందండి. సడన్గా మీ వాయిస్ని అగో ఆ వచ్చిన దాని నుంచి బయటికి పారిపోయిందండి.
అవును మరి, తమరికి ఆ సల్మాన్ ఖాన్ లా సిక్స్ ప్యాక్ బాడీ ఉంది, అది చూడటానికి ఆ ఊరి మీద పోయే ఆడవాళ్ళందరూ తలుపులు బద్దలు కొట్టుకుని నీ దగ్గరికి వచ్చేస్తారు. యాదావా, పిచ్చి పిచ్చి వేషాలు వేసావు అనుకో, కాళ్ళు రెండు ఎరగొట్టాను. తొందరగా పని చూసుకుని బయటికి రా.
<laughs> చిదినమ్మ, నేను నిజం చెప్పినా ఎవరు నమ్మరేంటి? ఆ అబ్బా, పంటి నొప్పితో పాటు ఒళ్ళు నొప్పులు కూడా వచ్చారా బాబు కొత్తగా.
ఏంటి, మీకు ఒళ్ళు నొప్పులా? అయితే మా జూమ్ జూమ్ ఆయింట్మెంట్ని మసాజ్ చేయండి, దెబ్బకి మీ ఒళ్ళు నొప్పులన్నీ మాయమైపోతాయి.
ఏంటి మసాజ్ చేస్తారా? చెయ్యండి చెయ్యండి, <laughs> గుంట మంచి పొంగి మీద ఉంది.
చీ వెదవా, ముందు టవల్ జారిపోయింది, పైకి కట్టుకో. పబ్బబ్బబ్బ, పదండి బయటికి పోద్దాం, తెల్లవారి దర్శనం చూపించాడు వెదవా.
వసే నువ్వు నా ఈ డోర్ బాగు చేయించి బయటికి వెళ్ళవే. ఇప్పుడు కానీ మా నాన్న వచ్చాడంటే నా పంప రేగు కొట్టేస్తాడే. అమ్మో నాన్నగారండి వచ్చారా?
యాదవా, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదురా నీకు.
అమ్మా నాకేం తెలియదు. అమ్మా అయ్యా అమ్మా నాన్నగారండి ప్లీజ్, నాకేం తెలియదండి బాబు, వాళ్ళు ఎవరో నాకు సంబంధం లేదు, ప్లీజ్ ఇంకెప్పుడు ఇంట్లో మాత్రం నేను వాడను, వదిలేయండి బాబు.
ఒరే చెడగత్రి యాదవా, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పగలగొట్టేసింది సరిపోలేదా? ఇప్పుడు ఈ గోడలు తలుపుల మీద పడ్డావు. రే, నీకు సాయంత్రం దాకా టైం ఇస్తున్నాను, మొత్తం బాగు చేయించాలి నువ్వే.
Few moments later.
ఆ అమ్మ బాగా గట్టి కుమ్సర్రా బాబోయ్, ఈసారి ఎవరు వస్తారో ఏంటో. వచ్చిన వాళ్ళు కనీసం ఆ డోర్ బాగు చేసి వెళ్ళిపోయినా బాగున్ను.
ఈ మృదువైన చర్మం కోసం వాడండి బావ్ సోపు. ఈ సోప్ వాడితే మీ చర్మం పట్టులా మెరిసిపోతుంది.
వస్తే నీ అమ్మ కడుపు మాడ, ఇది చెప్పడానికి డైరెక్ట్ బాత్రూంలోకి వచ్చేలా? అయినా నువ్వెప్పుడు దూరావే బాత్రూంలోకి?
మేమా ఉదయాన్నే వచ్చి అదిగో ఆ వాటర్ డ్రమ్ పక్కన దాక్కున్నాం, మీరు ఎప్పుడు స్నానం చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
ఏంటి ఉదయం నుంచి ఈ బాత్రూంలో దాక్కున్నారా? ఒరే మీకు పుణ్యం ఉంటుందిరా, కొంచెం కెమెరా ఆపరా బాబు, అసలే బోడి ముడుతూ ఉన్నాను. వస్తే నువ్వన్నా చెప్పవే ఆడికి.
సారీ అండి, అది జరగని పని. ఎందుకంటే ఇది లైవ్ ప్రోగ్రామ్, మధ్యలో ఆపడం కుదరదు. కావలిస్తే ఇదిగో ఈ సోప్ తీసుకుని మీ ఎలక పిల్లకి అడ్డుగా పెట్టుకోండి, ఎవరికి కనిపించదు.
ఏంటి ఎలక పిల్ల? అమ్మో ఒసే ఆ లైవ్ ప్రోగ్రామ్ ఆపవే, నాలుగు గోళ్ళ మధ్య ఉన్న నా శీలాన్ని ప్రపంచం మొత్తం లైవ్ లో చూపించావు కదే.
ఒరే వెదవా, ఏంట్రా ఉదయం నుంచి నీ గోళ? ఒరే ఎవర్రా నీ బాత్రూంలో ఉంది ఈ అమ్మాయి? ఒరే ఒరే ఒరే, ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేసావు కదరా.
ఏహే ముందు ఆగండి, నా మాట వినరా ఏంటి? తెల్లారి నుంచి మొత్తుకుంటున్నాను, ఎవడు పడితే లోపలికి వచ్చేస్తున్నాడు. ఇది ఇల్లా సులభ కాంప్లెక్సా? మీరంతా ఏం చేస్తున్నారు?
ఒరే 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 ఆగరా బాబు ఆగు, ఎందుకురా నీకు అంత ఆవేశం? ఆ బీపీతో ఆ నరాలు అవి చిట్లు పోతాయి. అయినా ఇంతమంది లోపలికి ఎలా వస్తున్నారా?
<laughs> ఎవరికి తెలుసండి, ఎవరికి తెలుసు? తెల్లారి నుంచి కనీసం బాత్రూమ్ కూడా వెళ్ళవట్లేదు సుఖంగా ఇల్లు.
పోనీలేరా బాబు, ఇంక వదిలేస్తాయి. ఒరే ఉదయం నుంచి ఎవరు టిఫిన్ చేయలేదురా ఈ గోల్లో పడి. ముందు కూర్చో, భోజనాలు చేద్దాం.
అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉండరా బాబు. అమ్మ కొంచెం అప్పడాలు లేపవే, ఈ పప్పు చేత తినలేక చచ్చిపోతున్నాను.
ఒక్క నిమిషం, మీరు వాడే నూనెలో ఏబిసిడిఎఫ్ విటమిన్స్ ఉన్నాయా? ఇలా సాధారణమైన నూనెలు వాడితే మీ కిడ్నీలు పాడైపోతాయి. అదే మా తొక్కలో నూనె వాడారనుకోండి, మీ కందరకాయలు సేఫ్గా ఉంటాయి.
అవునా అక్క? అమ్మో నాన్నగారండి, నాకు అప్పుడే కిడ్నీలు నొప్పి పెడుతుంటే అనిపిస్తుందండి. అయ్యో నాకు అందరికీ పాడైపోయేమో.
ఎహే బుర్రతొక్క వెదవా, నువ్వు ఆపు. వసాయ్, నువ్వు ఎవరితో నాకు తెలియదు, మర్యాదగా ఆ జిడ్డెక్కిపోయిన నూనె డబ్బా పట్టుకుని బయటికి వెళ్ళలేదు.
<laughs> సరిత చెప్తే వినాలి, సరిత ఎప్పుడు నిజమే చెప్తుంది.
ఎగిరితంతా నీ ఎక్క, మర్యాదగా ఎక్కడి నుంచి పోతావు పోవా?
అయ్యో నాన్నగారండి, నాకు అందరికాయలు పాడైపోయినట్టున్నాయండి. సర్ది చెప్తే వినాలని పదిసార్లు చెప్తుంది, కొంచెం దాని మాట వినండి.
ఓరు నాయనో, ఎక్కడి నుంచి వస్తున్నారా ఈ దరిద్రులంతా? ఒరే కనీసం సుఖంగా భోజనం కూడా చేయనివ్వరేంట్రా?
Few moments later.
ఒక్క నిమిషం, మీ బాత్రూంలో క్రిములున్నాయా?
అమ్మా మళ్ళీ వచ్చాడ్రా ఎవడో.
ఆ, అమ్మో రబ్బాస్ రబ్బాస్. <laughs> నాన్నగారండి మన ఇంటికి రబ్బాస్ వచ్చాడండి.
సార్, నాకు మీ బాత్రూమ్ అస్సలు నచ్చలేదు. మీ బాత్రూమ్ నిండా క్రిములు పాచి పట్టి చాలా గొబ్బు కంపు వస్తుంది. ఒక్కసారి మా ర్యాపిడ్ ప్రొడక్ట్ను వాడండి, తర్వాత మీరే చూడండి మా మ్యాజిక్. చూడరా, నువ్వు ఇంతకుముందు పెద్ద హీరో అని చెప్పి సైలెంట్ గా ఊరుకుంటున్నాను. అదే నీ ప్లేస్ లో ఇంకెవరన్నా వచ్చి ఉంటే అదిగో ఆ బాత్రూంలోనే సమాధి కట్టించేవాడిని. సార్ అలా అంటారేంటండి, మీ బాత్రూమ్ నిండా బోల్డన్ని క్రిములు ఉన్నాయి. బాత్రూంలో క్రిములు కాకపోతే రంభ రాసి వచ్చి కూర్చుంటారేట్రా? ఒరే నువ్వు ఐదు నిమిషాలు ఇక్కడి నుంచి వెళ్ళకపోయావు అనుకో, తర్వాత నీ తాడు తీయడం గ్యారంటీ.
ఆ, అయ్యో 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 నాన్నగారండి, ఎందుకండి ఆయన అలా పంపించారు? కనీసం ఒక సెల్ఫీ అయినా తీసుకుంది కదండి. <laughs> ఛీ, మొత్తం చెడగొట్టారు.
అబ్బాబ్బాబ్బా, ఒరే మొన్న నా తల హీట్ ఎక్కిపోతుందిరా. ముందు ఆ వీధి గుమ్మం వెళ్ళి గట్టిగా బెడాయించు, ఇంక దెబ్బకి ఎవరు లోపలికి రాకూడదు.
హా, ఇంకెవరు రారులేండి నాన్నగారు, మొత్తం యార్డ్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి వెళ్ళిపోయారు. మీరు హ్యాపీగా ఉండండి.
దీనమ్మ ఒకడొచ్చి మీ పేస్ట్లో ఉప్పు ఉందా అంటాడు,
ఇంకోటేమో మీ పేస్ట్లో బొగ్గుందా అని అడుగుతాడు.
ఇంకోడేమో మా ఫేస్ క్రీమ్ వాడండి కాకిలా ఉన్న మీ ముఖం తెల్లగా మెరిసిపోద్దని అంటాడు.
అవునండి, మీరు చెప్పింది నిజమే. ఆ క్రీములై రాసుకోవడం వల్ల మొహంలోంచి ఆముదం కారినట్టు కారుతుందండి జిడ్డు, అంత మోసం.
అమ్మా ఒరే మొన్న తెల్లారి నుంచి సాయంత్రం దాకా ఈ టీవీలో ఈ పిచ్చి పిచ్చి యాడ్లు ఇచ్చి వాయించి పడేస్తారా, అయినా ఒక్కడు అడగడేంట్రా?
ఏంటంటే అడిగేది టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనగానే ఓహో ఎగరేసుకుని వెళ్ళిపోతారు షాపింగ్ మాల్స్కి. కానీ ఎవడన్నా ఇలాంటి విషయాలు అడుగుతాడా ఏంటి?
ఓరు నాయనో, అరే ఇక నా వల్ల కాదు కానీ ఆ బీపీ టాబ్లెట్లు ఒక రెండు ఇయ్యి, వేసుకుని సుఖంగా పడుకుంటాను. అరే ఇంకెవరు వచ్చినా సరే నన్ను లేపకు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
ఏ బాయ్యా, ఏంటి అప్పుడే పడుకుని పోయావు? లేలే, నా దగ్గర మంచి మ్యాటర్ ఉంది.
ఒరే ఎవర్రా నువ్వు డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వచ్చావు? అయినా చూడడానికి ఏంట్రా తేడా కనబడుతున్నావు?
<laughs> బాయ్యా, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే నీ ప్రాబ్లమ్. ఏ మొహమాట పడకు, ఏం కావాలన్నా అడుగు, మొహమాట పడకుండా ఇచ్చేస్తాను.
ఒరే నీకు దండం పెడతాను, నన్ను వదిలేరా బాబు. అయినా ఎక్కడి నుంచి వచ్చావురా ఇంత అర్ధరాత్రి పూట?
బాయ్యా, నా దగ్గర లచ్కుటప్ప అని చెప్పి క్యాప్సూల్స్ ఉన్నాయి, ఒకటి వేసుకుంటే చాలు పొట్టలోనే నాగుపాము లేచి బుసలు కొడతాది.
ఒరే నీ అమ్మ కడుపు మాడ, అవన్నీ వాడే వయసు కాదురా నాది. నీకు దండం పెడతాను, బయటికి పోరా.
ఆ, ఊరుకో బాయ్యా, ఒక్కసారి నా మాటిను. ఒక్క క్యాప్సుల్ వేసుకుంటే చాలు నీ ముసలి గుర్రం లేచి రేసు గుర్రంలో పరిగెడుతుంది. ఒట్టు క్యాప్సుల్ ఐదు వందలు మాత్రమే, తీసుకో బాయ్యా.
ఇక నా వల్ల కాదు. అరే ఉదయం నుంచి భరిస్తున్నా మిమ్మల్ని. ఒకడొచ్చి తలుపు పగలగొట్టాడు, ఇంకోటి వచ్చి అద్దం పగలగొట్టారు. ఎంత చెప్పినా వినరా మీరు?
అమ్మా బాయ్యా, ఈ నాటకాలు తలుపు ఈ కావు. అమ్మా బాయ్యా, నన్ను వదిలేయ్ బాయ్యా. అమ్మా బాయ్యా.